రే రే బాలు, బాలు ఆగు, బాలు, బాలు ఆగరా.
నో
రే బాలు, బాలు ఏంటిది? ఆగు, ఆగు.
బాలు ఆగరా, ఏం చేస్తున్నావురా? బాలు ఆగరా.
వదలండ్రా. నిన్ను చంపేస్తా.
అన్నయ్య, అయ్యో
నాన్న, ఎంత పని చేశారు నాన్న. వీడి గురించి మీకు ఎవరికీ తెలియదు. వీడు ఒక నరరూప రాక్షసుడు నాన్న. నేను వచ్చేలోపే మీరందరూ తొందరపడ్డారు. కానీ వీడిని నేను వదలను నాన్న, వదలను. రే
రే బాలు, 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 రే బాలు,
అయ్యో అయ్యో అన్నయ్య,
రేయ్.
బాలు,
బాలు ఏం చేస్తున్నావురా? ఎందుకురా కొడుతున్నావు? ఆయన నీ బావగారురా.
బావా వీడా? వీడిని నేను జీవితంలో మౌనిక భర్తగా చూడలేను. నిజం చెప్పు, అందరికీ చెప్పు. ఇందాక నాకేం చెప్పావో అదంతా చెప్పు. చెప్పరా.
బాలు, ఇంకా నన్ను అపార్థం చేసుకుంటూనే ఉన్నావా?
రేయ్, ఇంకా నటిస్తున్నావా? నా ముందే నటిస్తున్నావా? నువ్వెవరో ఏంటో తెలిసిన నా ముందే అమాయకత్వం నటిస్తున్నావా? నిన్ను
రే ఆగమని చెప్తున్నా కదా, అసలు ఇట్రా
ఆపోయా మీ సంస్కారం.
ఏయ్ పోవయ్యా, కొడుకుని సరిగ్గా పెంచడం చేతగాని నువ్వు ఒక తండ్రివేనా? పుట్టిన మానవ మృగం తెలుసా?
ఏయ్, ఇంకొకసారి నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడినా, వాడి మీద చెయ్యి వేసినా విషయం చాలా దూరం వెళ్తుంది, జాగ్రత్త.
ఇప్పుడు నేను వీడిని చంపేదాకా వదలను. చంపేసి జైలుకైనా వెళ్తాను కానీ నా చెల్లెలి భర్తగా మాత్రం బతకనివ్వను.
అయ్యో బాలు, బాలు,
పచ్చని పందిట్లో నీ చెల్లెలి పసుపు కుంకాలే చెరిపేయడానికి తయారయ్యావా మూర్ఖుడా? ఏం చేస్తున్నావో తెలుస్తోందా నీకు? పశువులా మారిపోయావేంట్రా?
నాన్న, ఎలా చెప్పేది నాన్న నీకు? ఎలా? ఇదిగో మీరే అడుగు నాన్న, మీరే అడుగు.
వచ్చిన గొప్పింటి సంబంధాన్ని చెడగొట్టాలనుకుంటున్నావా? ఇన్నాళ్ళు తాగి వాగావనుకున్నాను. ఏదో తాగిన మైకంలో నీ మీద చెయ్యి చేసుకున్నాడు అని కక్ష కట్టి ఇంత దారుణంగా అవమానిస్తావా? చూపించుకో.
అత్తయ్య, నేను చెప్పింది వినండి.
పాపిష్టిదానా, నా కూతురు ఎక్కడ సుఖపడుతుందోనని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావా? వీడొక మనిషి, వీడికి తోడు నువ్వొక సాక్ష్యం.
మీ చెల్లెల్ని ఏలుకోవలసిన వాణ్ణి ఇలా అవమానిస్తావా? ఏంటిరా ఇది?
బామ్మ, అంతా ఈ మహాతల్లే చేసింది. నా చెల్లెలి జీవితం అన్యాయం చేసింది.
నువ్వు ముగ్గురు కొడుకులు పుట్టారు, ఒక్కడైనా ఘనమైన సంబంధం తీసుకొచ్చారా? మీ అమ్మ కాబట్టి కానీ కట్నం ఇవ్వక్కర్లేకుండా సంబంధం మాట్లాడుకొచ్చింది. ఇంకా మీ అమ్మదే తప్పంటావా?
అత్త, వీడితో కాపురానికి వెళ్తే నా చెల్లెలు సుఖంగా సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారా? లేదత్తా, అది దినదిన గండంలా బతుకుతుంది. ప్రతి క్షణం నరకాన్ని చూస్తుంది.
నువ్వు మమ్మల్ని ఎన్నన్నా పడ్డావు. ఇప్పుడు నీ చెల్లెల్ని చేసుకున్న వాణ్ణి కూడా ఇలాగే అంటే ఎందుకు పడతాడు? ఆవేశం తగ్గించుకొని ఇంటికి వెళ్ళు.
అయ్యో పార్లరమ్మ, ఇది ఆవేశం కాదు, నా చెల్లెలి జీవితం. నేనెందుకు చేజేతులా దాని జీవితాన్ని నాశనం చేయాలనుకుంటాను? మీరందరూ వీడి గురించి తెలియక వెనకేసుకొస్తున్నారు. వీడి నిజ స్వరూపం తెలిస్తే తరిమి తరిమి మీరే కొడతారు. నేను తప్పుగా మాట్లాడానంటున్నారు కదా, మీరంతా వాడికే సపోర్ట్ చేస్తారు కదా, వాడిని అడగండి, వాడి భార్యను అడగండి.
మా అమ్మ నాన్న చూసిన పెళ్లి కొడుకు వీడే. వాడి శాడిజం భరించలేకనే నేనే తొందరపడి రవిని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేశాను.
అవునమ్మా, బాలు అన్నయ్య చెప్పేది నిజం, శృతి చెప్పేది కూడా నిజమే. మీ కనపడే వీడు మామూలు మనిషి కాదు, ఒక తిక్కలోడు.
నువ్వు పెళ్లి చేసుకుంది మా కోడలి అన్ననేనా? ఈ వంక పెట్టుకుని మీ తప్పేమీ లేదని నమ్మించి మళ్ళీ మీ అత్తగారి కుటుంబంతో కలిసిపోవాలనుకుంటే అది మీ ఇష్టం. అధికారం నీకు లేవు.
ఎప్పటి నుంచో ప్రేమిస్తోంది. ఆ నిజాన్ని దాచిపెట్టి వీళ్ళ నాన్న మా సంబంధం కుదుర్చుకునేసరికి మీ అబ్బాయితో లేచిపోయి పెళ్లి చేసుకుంది. కొడుకు గురించి తప్పుగా మాట్లాడుతుంది.
అంకుల్, మీకు మీ అబ్బాయి గురించి నిజంగా తెలీదా?
Shut up!
ఊరుకోపోతే ఏం చేస్తావురా? నీ కొడుకు ఎంత ఎదవో నీకు తెలిసే గబగబా పెళ్లి జరిపించేస్తావా? మా బాలు అనే చెప్పేదే నిజం.
మీరంతా కట్టుకట్టుకునొచ్చి ఎంత చెప్పినా నేను నమ్మను. అడి కట్టాక ఎవరెన్ని చెప్పినా నేను వినను.
తాళి ఇదొక పెళ్లి, వీడొక పెళ్లి కొడుకు. వీడు భర్త అయిపోతాడంటే కట్టిన పది నిమిషాలకి ఈ తాళిని నేను తెంచేస్తాను.
నాకేంటన్నయ్య అయింది?
ఏ బాలు, బాలు ఆగ, బాలు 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 ఆగరా.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఏం చేస్తున్నావు అన్నయ్య?
వదులు
రేయ్ బాలు, ఏంట్రా ఇది?
అన్నయ్య అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, వదిలే అన్నయ్య,
ఒరేయ్, ఏం చేస్తున్నావురా నువ్వు? ఆగరా, మధ్య ఏమైనా పోయిందా నీకు? ఆగరా.
వదిలే అన్నయ్య, అన్నయ్య వదిలే అన్నయ్య.
బాలు
అన్నయ్య, నీకు నచ్చినా నచ్చకపోయినా నా పెళ్లి ఇతనితో జరిగిపోయింది. ఆవేశంలో ఆ సంగతి మర్చిపోయావా? నీ కోపంతో, నీ నమ్మకాలతో నా జీవితం బలి చేసే హక్కు నీకెవరిచ్చారు? నా తాళి తెంచే అధికారం నీకెవరిచ్చారు? వెళ్ళిపో అన్నయ్య, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇక్కడే ఎందుకున్నావురా? నీ మొహం నాకు చూపించుకో. వెళ్ళిపో, వెళ్ళిపో.
రే నష్ట జాతకుడా, నా కడుపున చెడపుట్టావు కదరా. పోరా, ఇంకా ఇక్కడ నిలబడ్డావే.
పని చేసావు. నేను అన్నయ్యని చెంప మీద కొట్టాను వదిన. ఆ పాపాన్ని ఎలా పోగొట్టుకోవాలో తెలియడం లేదు. ఆ పరిస్థితిలో నువ్వు మాత్రం ఏం చేస్తావమ్మా? అది మీ అన్నయ్య మనసులో పెట్టుకుంటాడనుకుంటున్నావా? ఆయనకి నువ్వంటే ప్రాణం. నీ జీవితం ఏమైపోతుందోనన్న భయం వల్లే అలా ప్రవర్తించాడు. వదిన, అన్నయ్య ఎంత ఆవేశపడుతున్నాడో చూసావు కదా. అసలు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. ఆ ఆవేశం వల్ల నాన్నకేమవుతుందోనన్న భయం. నాన్న అసలే హార్ట్ పేషెంట్.
వదిన, అన్నయ్య చిన్నప్పుడు ఒకసారి జైలుకి వెళ్ళొచ్చినందుకే జీవితాంతం ఆ మచ్చ పడింది. ఇప్పుడు గొడవ పడితే అన్నయ్య మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకూడదని అన్నయ్యని ఎలా ఆపాలో తెలియక చేయి చేసుకున్నాను.
అలాగే, నువ్వు ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడకు. జరిగిందంతా మర్చిపో. నీకోసం మేమంతా ఉన్నాం. నీకు నీ అత్తగారింట్లో ఎలాంటి సమస్య ఎదురైనా వచ్చి అండగా నిలబడతా. అంతవరకే చెప్పగలను, ఇంకేమీ చెప్పలేను. ఏడవకు, వెళ్దాం పద.
ప్రవర్తిస్తాడు. ఇదంతా మాకెందుకు? మా స్థాయికి అవమానాలన్నీ అవసరమా? అందుకే వెళ్ళిపోతున్నాం.
వాటికి తప్పే. వాడి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. అన్న చేసిన తప్పుకు చెల్లెలికి శిక్ష వేయకండి.
అవసరం లేదండి. మీద మేమే ఇంతవరకు చేయవేయలేదు. ఇప్పటికీ నాలుగైదు సార్లు మీ బాలు మా వాణ్ణి కొట్టాడు. అంతగా ఇష్టం లేనప్పుడు మీ అమ్మాయిని మీ ఇంట్లోనే ఉంచుకోండి. మా వాడికి కోటి సంబంధాలు వస్తాయి. మమ్మల్ని పరువుగా బతకనీయండి.